ఈ శ్రేష్టమైనటువంటి ఈ దినమున అనగా గుడ్ ఫ్రైడే దినమున దేవుడు మనందరి కొరకు చేసిన గొప్ప త్యాగముని మనం నిత్యము జ్ఞాపకం చేసుకునుట మనకెంతో ఆశీర్వాదం, ఎంతో ధన్యకరము. అది ఆధ్యాత్మికంగా మనల్ని ఎంతగానో బలపరుస్తుందని మనం నిత్యము నమ్మేవారమై ఉండాలి. నేను తెలియపరిచినటువంటి రీతిగా యేసుక్రీస్తు ప్రభువారు పరిపూర్ణ సంఖ్య అయిన 7లో సంపూర్ణ వర్తమానం ఉన్నది. ఈ వర్తమానములో ఈ 7 మాటల ద్వారా దేవుని యొక్క మాటలు మనం జాగ్రత్తగా ధ్యానం చేద్దాం. మొదటి మాటగా క్షమించుట ఎలాగు, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగురు గనక వీరిని క్షమించుడి అని దేవుడు తెలియపరిచినటువంటి మాటలు మన మధ్య ఉన్నటువంటి దైవజనులు అభిషిక్తులు డొక్కా ప్రసాదరావు గారు వచ్చేసి ఆ మాటలు మనకి వివరిస్తారు. జాగ్రత్తగా దేవుని మాటలు ఆలకించవలసిందిగా ప్రేమపూర్వకంగా మీకు తెలియపరుస్తున్నాను. సమయాన్ని వారికి ఇవ్వటం జరుగుతుంది.
Praise the Lord all of you. దేవుని నామమునకు మహిమ కలుగును గాక. వాక్య ధ్యానంలోనికి వెళదాం. ఈనాటి వాక్య ధ్యానాంశం, మనం గుడ్ ఫ్రైడే రోజులోకి వచ్చాం. అయితే జనరల్గా ఏంటంటే ప్రతి సంఘం కూడా ప్రపంచవ్యాప్తంగా జరుపుకుంటున్న ఈ గుడ్ ఫ్రైడేని ఏ టైంలో అయితే ఆయన సిలువ వేశారో ఆ టైంలో జరుపుకుంటాం ఆనవాయితీ. అయితే ఇక్కడ ఇద్దరు అయ్యగారులకి బిజీగా ఉండటం వల్ల, షెడ్యూల్ మారటం వల్ల ఈరోజు మనం ఈవినింగ్ పెట్టుకోవాల్సి వచ్చింది. అయితే ఈ గుడ్ ఫ్రైడే సారాంశం ఏంటంటే, గుడ్ ఫ్రైడే అంటే ఏంటంటే యేసుక్రీస్తు ప్రభుల వారు చనిపోయిన రోజు. ఆయన చనిపోవటం ఏంటి, మన గుడ్ ఫ్రైడే ఏంటంటే ఏమన్నా అర్థం ఉందా? ఉంది. ఎందుకంటే అందరిలాంటి చావు కాదు ఆయనది. అందరిలాగా చనిపోవటానికి రాలే ఆయన. అందరిలాగా చనిపోతానికి వస్తే మనకు మళ్ళీ 70 ఏళ్ళు 80 ఏళ్ళు బ్రతికేవాడే. కాకపోతే ఆయన ఒక కాన్సెప్ట్ మీద వచ్చాడు ఆయన. కాబట్టి ఆయన యవన కాలంలోనే చనిపోవాల. ఇక్కడ లూకాసువార్త 19:10 చెప్పినట్టుగా నశించిన దానిని వెదక రక్షించడానికి వచ్చిన దేవుడు ఆయన మనుష్య కుమారుడిగా అట్టి రీతిగా వచ్చాడు. కాబట్టి అంటే ఆయన ప్రశస్తమైన రక్తంలో ఈనాడు మన పాపాలు కడగబడింది కాబట్టి పాపులు అయిన మనం పరిశుద్ధులు అయ్యాము. ఇక మనలో పాపం లేదు, మనలో పాపం లేదు. మనలో పాపం ఉందంటే ఆయన చచ్చిపోవడం వ్యర్థం. ప్రియులారా గ్రహించాలి. అందుకని ఆయన వచ్చాడు, ఆయన చిత్తాన్ని నెరవేర్చాడు. అందుకని ఆ సందర్భంగా మనం ఇప్పుడు 7 మాటలు మాట్లాడుకోవాలి. 7 మాటలు చాలా ప్రశస్తమైన మాటలు, మన జీవితాన్ని మార్చే మాటలు. ఒక్కొక్క మాట ఎట్లా ఉంటుందంటే మామూలుగా ఉండదు. ఆయనే సమాప్తమైందని, దాహం అవుతుందని, ఏమంటే నా ఆత్మ నీ చేతికి అప్పగించుకుంటున్నానని ప్రియులారా గ్రహించాలి. ఇటువంటి మాటలు ప్రశస్తమైన మాటలు, జీవం గల మాటలు ఒక బైబిల్ గ్రంథంలో తప్పితేనండి నువ్వు దేశం మీద ఎక్కడికి వెళ్ళినా నీకు దొరకవు. అటువంటి మాటల్లో ఫస్ట్ మాటగా నేను చెప్తున్నాను. ఫస్ట్ మాట ఏంటంటే, తండ్రి అయిన దేవుణ్ణి కుమారుడైన యేసుక్రీస్తు ప్రభుల వారు వేడుకుంటున్నాడు. తండ్రి తండ్రి వీరేమి చేస్తున్నారో వీరెరుగరు గనక వీరిని క్షమించు. తెలీదా? తెలియపోతే ఆళ్ళనాళ్ళు కొట్టుకోవాలి, వాడినాడు కొట్టుకోవాలి. స్పెసిఫిక్గా కరెక్ట్గా దెబ్బ మీద దెబ్బ, దెబ్బ మీద దెబ్బ. యేసుక్రీస్తు ప్రభుల వారిని ఎందుకు కొడుతున్నారు మరి తెలియదు అంటాడేంటినా? అది ఎందుకు తెలియదో కొంచెం ముందుకెళ్ళి నాకు తెలుస్తుంది మనకి. ప్రియులారా, తెలియకపోతే ఆ సమాజం అంతా కొట్టి వాళ్ళనాళ్ళు కొరడాలతో కొట్టుకోవాలి, బాణాలతో పొడుచుకోవాలి, బల్యాలతో పొడుచుకోవాలి. అయితే మరి ప్రభుల వారు ఏం చెప్తున్నాడు? తండ్రి వీరేమి చేస్తున్నారో వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించని విజ్ఞాపన చేస్తున్నాడు. అంటే ఆల్రెడీ యేసుక్రీస్తు ప్రభుల వారు వీళ్ళని క్షమించేశాడండి, వీళ్ళని క్షమించాడు. తండ్రికి కూడా విజ్ఞాపన చేసుకుంటున్నాడు, వీళ్ళకి తెలియదు, తెలియక చేస్తున్న పని ఇది, కాబట్టి వీళ్ళని క్షమించమని. ఇప్పుడు అది ఎక్కడుందో మనం చూద్దాం. లూకా సువార్త 23:34 అందులో ఉంటుంది ఈ మాట. లూకా సువార్త 23:34. ఈయన గారు యేసుక్రీస్తు ప్రభుల వారు పలికిన మాటలన్నీ కూడా ఈ సువార్తలోనే ఉన్నాయి. ప్రియులారా గ్రహించండి. లూకా సువార్త 23:34.
యేసు తండ్రి వీరేమి చేయుచున్నారు వీరెరుగరు గనుక వీరిని క్షమించమని చెప్పాను.
యేసు తండ్రి వీరేమి చేస్తున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించమని చెప్పాను. శిక్షించమన్నాడా, క్షమించమంటున్నాడా? ఈ క్షమించడం అనే దానికి చాలా గొప్ప మనసు కావాలండి. అంతంత మాత్రం మనసు ఉన్నవాడు ఈగో ఫీల్ అవుతాడు, క్షమించలేడు. ఏదో గ్రడ్జెస్ అయింది, గొడవ అయింది, సారీ చెప్పా ఓ పని అయిపోద్ది అంటే చెప్పలేడు వీడు. క్షమించడానికి మనసు లేదు. ప్రేమ ఉంటేనే నీకు క్షమించే మనసు ఉంటుంది ప్రియులారా. ప్రేమించే మనసు నీకు లేకపోతే నీ ఒళ్ళంతా కుచ్చుతుందో కుళ్ళుతో నిన్నుంటే నువ్వు ఎదరి మనిషికి క్షమాపణ చెప్పలేవు, సారీ చెప్పలేవు. కాబట్టి చెబితేనే మంచిది. చెబితే అసలు అది ఆ మేలు ఎట్లా ఉంటుందంటే మామూలుగా ఉండదు ప్రియులారా. ఇది క్షమించడం అనేది దేవుని శిష్యులు ఏం చేశారంటే ఆయన్ని మాకు ప్రార్థన నేర్పించాయా అని చెప్పి తండ్రి అయిన దేవుణ్ణి అడిగారు శిష్యులు. అడిగితే ఆయన నేర్పించాడు కదా, పరలోక ప్రార్థన నేర్పించాడు. మనం ప్రతి ప్రార్థనకి ఎండింగ్లో పరలోక ప్రార్థన చేసి ముగించడం మనకు ఆనవాయితీ. అయితే ఇప్పుడు ఈ క్షమించని తండ్రి వీరేం చేస్తున్నారో వీరిని క్షమించాలమ్మా అన్నాడు కదా. ఇప్పుడు మనకు పరలోక ప్రార్థన మనం తెచ్చి ముందు పెట్టుకున్నాం, అది అవసరం ఇప్పుడు. ఏమండి పరలోక ప్రార్థన? పరలోకమందున మా తండ్రి, అయ్యా పరలోక ప్రార్థన అంటే పరలోకమందున మా తండ్రి నీ నామం పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యం మాకు వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందు నెరవేరినట్టు భూలోకమందు నెరవేరునుగాక, మా అనుదిన ఆహారం నేడు మాకు దయచేయండి, మా ఎడల అపరాధములు చేయు వారిని మేము క్షమించున్న ప్రకారం మా అపరాధములు మీరు క్షమించండి. ఇక్కడ వడంబడిక మా ఎడల అపరాధములు చేయవారిని మేము ఏ మేరకు క్షమిస్తున్నామో ఆ మేరకే మమ్మల్ని క్షమించు. ఇది పరలోక ప్రార్థన యొక్క సారాంశం. ప్రియులారా, ఎంత చక్కని ప్రార్థన నేర్పాడు ఆయన భక్తులకి. మా ఎడల అపరాధములు చేయవారిని మేము క్షమించున్న ప్రకారం మా అపరాధములను మీరు క్షమించండి. అంటే నువ్వు 10% క్షమించావా, 70% క్షమించావా, 25% క్షమించావా, దాన్ని బట్టే తండ్రి అయిన దేవుడు నీ పాపాలు క్షమిస్తాడు. హృదయపూర్వకంగా క్షమించాలి. నువ్వు సర్లే క్షమించాలే పోవాయా అనకూడదు. హార్ట్ఫుల్గా క్షమిస్తే నిన్ను దేవుడు కూడా నూటికి నూరంతలు క్షమిస్తాడు. ప్రియులారా గ్రహించండి. ఏమండి, మనం మన చుట్టూ ఉన్న సమాజంలో ఉన్న మనుషుల్ని, మన విరోధుల్ని, మన బంధువుల్ని అందరినీ క్షమించాలండి. మనం క్షమించుకుంటూ పోతేనండి ప్రియులారా, అది ఎంత ధన్యత అంటే నీ జోలి ఇంకెవడు రాడంతే, సమస్య లేదు. కాబట్టి మనం భర్త భార్యను క్షమించాలి, భార్య భర్తను క్షమించాలి, పిల్లల్ని క్షమించుకోవాలి. పిల్లలు కూడా తల్లిదండ్రులు ప్రేమించి వాళ్ళని ఏమన్నా బాగోగులుంటే క్షమించాలి, వాళ్ళ మాటకి లోబడాలి. పిల్లలు తల్లిదండ్రుల మాటను తీసుకోవాలి, తల్లిదండ్రులు కూడా పిల్లల మాట తీసుకోవాలి. క్షమాగుణం కలిగి ఉండాలండి మనం. లేకపోతే నువ్వు మనిషి కింద లెక్క రావు. మన దేవుడికి క్షమించే అధికారం ఉంది. ఆయన స్వస్థతపరిచే రోజుల్లో నీ పాపాలు క్షమించాను పో, నువ్వు స్వస్థత పొందావు పో అని అంటే వాళ్ళు అంటున్నారు కదా, ఆయన చుట్టూ ఉన్నవాళ్ళు ఆయనతో తింటున్నారు, తాగుతున్నారు, స్వస్థతలు చూస్తున్నారు. అయితే ఇతనెవడా ఆ పాపాలు క్షమించడానికి? వాళ్ళకి అర్థం కావట్లా. ఆయనతోనే తిరుగుతున్నారు ప్రియులారా, ఆయన చేసిన అద్భుత కార్యాలు చూస్తున్నారు, స్వస్థతలు పొందుతున్నారు, చనిపోయిన వాళ్ళని లేపడం చూస్తున్నారు. పాప క్షమాపణ దగ్గరికి వచ్చేపాటికి ఈయనకి ఎవరిచ్చారు ఈ అధికారం? ఉంది. పాప క్షమాపణాధికారం కల దేవుడు ఆయన యేసుక్రీస్తు ప్రభుల వారు. లేకపోతే నీ కొరకు నా కొరకు ప్రాణం పెడతానికి రావాల్సిన అవసరం లేదు ప్రియులారా. ఆయన విమోచకుడండి, మన పాపాత్మను ఆయన విమోచిస్తాడు ప్రియులారా, గ్రహించండి. అందుకని ఇక్కడ ఏం చెప్తానంటే దేవుడు ఇక్కడ ఎవరెవరు ఎవరు క్షమించుకున్నారో మనం చూద్దాం. మొదటి సమూయేలు గ్రంథం ఎవరెవరిని ఎవరు క్షమించుకున్నారో చూద్దాం. మొదటి సమూయేలు గ్రంథం 25వ అధ్యాయము 21వ వచనంలో ఏముందో చూద్దాం. ఇక్కడ ఒక చిన్న సన్నివేశం ఉంది. ఇక్కడ దావీదు గారు ఎవరిని క్షమించారో చూద్దాం. మొదటి సమూయేలు గ్రంథం 25:21 వచనం.
అంతకు మునుపు దావీదు నాబాలునకు కలిగిన దాని అంతటిలో
అంతకు మునుపు దావీదు నాబాను కలిగిన ఆస్తి మొత్తంలో ఏది పోకుండా ఈ అరణ్యములో ఆస్తి అంతయు వ్యర్థముగా
ఏదియు పోకుండా ఈ అరణ్యములో అతని ఆస్తి అంతయు నేను వ్యర్థముగా కాయుచూ వచ్చి తిని.
అది కాపాడుతూ వచ్చాడు. ఇప్పుడు ఇక్కడ వ్యర్థంగా కష్టపడి కాచాం అతని ఆస్తి అని చెప్పి ఇప్పుడు ఇతను దావీదు గారు ఇప్పుడు ఫీల్ అవుతున్నాడు. అసలు ఇక్కడ ఏం జరిగిందంటే 27వ వచనం ఒకసారి చూడండి గారు, 27వ వచనం.
అయితే నేను నా ఏలిన వాడవగు నీ యొద్దకు తెచ్చిన ఈ కానుకను నా ఏలిన నిన్ను వెంబడించు పనివారికి ఇప్పించి, నీ దాసురాలైన నా తప్పు క్షమించుము, నా ఏలిన వాడవగు నీవు యెహోవా యుద్ధమును చేయుచున్నావు గనుక నా ఏలిన వాడవగు నీకు ఆయన శాశ్వతమైన సంతతినిచ్చును, నీవు బ్రతుకు దినములన్నిటిను నీకు అపాయము కలుగకుండును.
అయితే ఆహా 34 కూడా, 34, 34 వచనం.
34. నీవు త్వరపడి నన్ను ఎదుర్కొనక పోయిన ఎడల నీకు హాని చేయకుండా నన్ను ఆటంకపరిచిన ఇశ్రాయేలు దేవుడైన యెహోవా జీవముతోడు తెల్లవారులోగా నాబాలునకు మగవాడొకడును విడవబడునన్న మాట నిశ్చయము అని చెప్పి.
చాలు. ఇక్కడ ఎంత సంభాషణ ఎవరి దగ్గర జరిగిందంటే ప్రియులారా, ఈ నాబాలు అన్నవాడికి చదువు లేదు, సంస్కారం లేదు, బుద్ధి లేదు, జ్ఞానం లేదు, పెద్ద దుష్టుడు వాడు నాబాలు. అయితే ఇతను దొరికిన భార్య అబీగయీలు భక్తిపర్రాలు, తగ్గించుకునే స్వభావం, దేవునికి లోబడే స్వభావం, చక్కని రూపవతి అబీగయీలు. అయితే ఈ కింగ్ డేవిడ్ గారి గొర్రెలకి బొచ్చు కత్తిరించే టైం వచ్చింది. ఈ బొచ్చు కత్తిరిస్తారు కానీ గొర్రెలకి అట్లా గొర్రెలు వదిలేస్తే స్కిన్ వ్యాధి వస్తుంది. అందుకని ఆ కొంత సమయం వచ్చినాక గొర్రెలకి బొచ్చు కత్తిరించాలి, అది ఒక డ్యూటీ. దాని కింద కొంత కూలీలు ఉంటారు, వాళ్ళకి రెమ్యునరేషన్ ఇస్తే పని చేస్తారు. అయితే ప్రియులారా, బొచ్చు కత్తిరించడానికి నాబాలు అతని దగ్గర పని వాళ్ళు ఉన్నారు, వీళ్ళు అందులో మంచి నిష్ణాతులు. అయితే కింగ్ డేవిడ్ గారు నా గొర్రెలకు బొచ్చు కత్తిరించాలని చెప్పి నాబాల్ని దగ్గర మనుషులను పంపించాడు. అతను పిలుచుకురండి, అతని పరివారాన్ని రమ్మనండి, గొర్రెలకు బొచ్చు కత్తిరి. ఆ బొచ్చు ఏం చేస్తారంటే ఊలు, రగ్గులు, షాలు ఏంటంటే రకరకాలు తయారు చేస్తారు, పెద్ద కాస్ట్లీ అది. సరే అతను ఏమన్నాడంటే, చెప్పా కదా వాడికి చదువు లేదు, సంజయ్ లేదు, బుద్ధి లేదు, జ్ఞానం లేదు, దుష్టుడు వాడు నాబాలు. అయితే వాడు ఏమన్నాడు తెలుసా, ఏమైనా రాజుగారి సంగతి మన కింగ్ డేవిడ్ గారు రమ్మంటున్నాను నిన్ను, ఆ బొచ్చు గొర్రెలకు బొచ్చు కత్తిరించి టైం వచ్చిందంటారు రమ్మంటే, అరే అల్లవా, అరే మీరెవర్రా, మీరెవరు, ఆ దావీదు ఎవరు, వెళ్ళండిరా బాబు అన్నాడు. ఏంట్రా బాబు ఏంటి నువ్వు మాట్లాడుతున్నావు? అంతే వెళ్ళండి, ఎవడో దావీదు నాకు తెలియదు పో అన్నాడు. తిన్న మరి వచ్చి వాళ్ళకి చెప్పాలి రాజుగారికి. వాళ్ళు తిన్నగా వచ్చేసారు. రాజుగారు చెప్పారు, ఏమంటే వాడు ఈ విధంగా మాట్లాడుతున్నాడు అంటే, అంతే. ఆయన దగ్గర ఎప్పుడు కింగ్ డేవిడ్ గారి దగ్గర 400 మంది సోల్జర్స్ ఉంటారు రెడీగా, 400 మెంబర్స్. అయితే బయలుదేరాడు. అరే మీరందరూ కత్తులు ధరించండి, వెళ్ళిపోదాం, నాబాలన్నవాడు కుటుంబాన్ని నాశనం చేయాలి మనం, నేనెవడో తెలియదంట, నేను చెప్తే రాడంట, పదండి వాడిని తీసేద్దామని చెప్పి బయలుదేరారు. వస్తూ వస్తూ ఉండగా ఆయనకు ఒక ఆలోచన వచ్చింది. అరే మనం వెళ్ళేది ఒక నాబాలు కుటుంబాన్ని, ఆ కుటుంబంలో మగపిల్లడు ఎవడో లేకుండా నాశనం చేయటేకే మనం వెళ్ళేది, ఇంతమంది అవసరమా, మీలో సగం మంది ఆగిపోండి అన్నాడు. 200 మంది ఆగిపోయి 200 మందితో వస్తున్నాడు ఆయన గుర్రం వేసుకొని. గుర్రాలు సైన్యాలు అంతా తెలుసుగా మనకి యుద్ధానికి వస్తూ ఉంటే రాజుగారికి చెప్పిన మనుషులు వచ్చి అబీగయీలుకు చెప్పారు, అమ్మా రాజుగారు మంచి ఉగ్రుడైపోయాడు, ఈ నాబాలన్నోడు ఎట్టబడితే అట్ట మాట్లాడాడు రాజుగారిని, రాజుగారు ఆయన చంపేటకు వస్తున్నాడు అని చెప్పి ఆయన భార్య అయిన అబీగయీలు గారు చెప్తే చెప్తే ఆవిడ ఏం చేసిందంటే, 200 మందితో వస్తున్నాడు కదా, 200 రొట్లు, 200 డేట్స్, ఖర్జూరపు అడలు, ద్రాక్ష గెలలు, ద్రాక్ష రసం మొత్తం రెడీ చేసేసుకొని గాడిదలు ఎక్కిచ్చేసి ఏమో గాడిదెక్కి హుటాహుటిన బయలుదేరి ఆయన అయితే ఎటైతే వస్తాడో ఆ దారిలో ఎదురెళ్ళింది. ఏమో ఎదురెళ్ళినప్పుడు వీళ్ళిద్దరు తటస్థపడ్డారు, ఎదురు బెదురు పడ్డారు. పడిన తర్వాత ఆడ మనిషి అక్కడ ఆపేసేసి గుర్రం దిగి వంగి వంగి వెళ్ళిపోయి నమస్కారం పెట్టింది. సాష్టాంగ నమస్కారం, కాళ్ళ మీద పడింది. ఎవరెవడా అనుకుని చెప్పింది. ఆమె పరిచయం చేస్తుంది, అయ్యా నేను అబీగయీలు, నాబాలు భార్యని, వాడు మోటోడు మొరటోడు, ఏం మాట్లాడతాడో వారికే తెలియదు. అయ్యా నాలో తగ్గించుకునే స్వభావం ఉంది కాబట్టి నీ పాదాలు పట్టుకొని వేడుకుంటున్నాను, నాకు పతిభిక్ష పెట్టు, నన్ను క్షమించు అని కాళ్ళ మీద పడి వేడుకుంది. అంతే, రాజుగారు ఖిన్నుడైపోయాడు. ముందు నేను తెచ్చిన ఆహారం అంతా నీ ప్రజలు, నీ సోల్జర్స్ ముందు భోంచేమనండి, మీరు మనసు కుదురుపరచుకోండి అని చెప్తే రాజుగారు ఆశ్చర్యపడు, అమ్మా నేను హత్య చేయటానికని బయలుదేరా, దేవుడే నిన్ను పంపించాడు, హత్య చేసే అవకాశం నాకు ఇవ్వాల, నేను క్షమించాను ఆల్రెడీ, నాబాలను వదిలేస్తున్నాను. పాదాలు పట్టుకుంది, క్షమించయ్యా, క్షమించు, వాడు మోటువాడు, వాడికి ఏం తెలియదు. ఏమండి క్షమించాడు, నా ముఖం చూసి క్షమించయ్యా, నేను భక్తిపరురాలనే కదా, రాజుగారిని గౌరవించే వ్యక్తినే కదా, అయ్యా నాకు దేవుడు అంటే గౌరవం, నువ్వు ఆరాధిస్తున్న దేవుడు అంటే గౌరవం, అయ్యా నువ్వు మా రాజువి, నిన్ను గౌరవించాలని కనీసం సెన్స్ ఇంగిత జ్ఞానం లేదు వాడికి, వాడిని వదిలేయ్యా అని క్షమించమని వేడుకుంది. అప్పుడు ఆయన ఒక చిన్న ప్రార్థన చేశాడు ఆమె కోసం, నీవు గనక రాకపోతే వాడు హతుడైపోయాడు, ఒక్క మగపిల్లడు వాడు కుటుంబంలో ఉండేవాడు కాదు, నిన్ను దేవుడే పంపించాడు, నిన్ను దేవుడు ఆశీర్వదించును కాక అని చెప్పాడు. అయ్యా నా మాట విన్నావు, నిన్ను దేవుడు ఇంకా మిక్కిలిగా ఆశీర్వదించాలని చెప్పి ఈ అబీగయీలు ప్రార్థన చేసింది ప్రియులారా. తర్వాత ఇంకోటి చూద్దాం, అదే మొదటి సమూయేలు గ్రంథం 24వ అధ్యాయము 11వ వచనం. ఇక్కడ ఎవరెవరు క్షమించుకుంటారో చూద్దాం. సో మొదటి సమూయేలు 24:11.
నా తండ్రి చూడుము, ఇదిగో చూడుము, నిన్ను చంపక నీ వస్త్రపు చెంగు మాత్రమే కోసి తిని గనుక నా వలన నీకు కీడు ఎంత మాత్రము రాదనియు నాలో తప్పిదము ఎంత మాత్రము లేదనియు నీవు తెలుసుకొనవచ్చును.
12 కూడా.
నీకును నాకును మధ్య యెహోవా న్యాయము తీర్చును, యెహోవా నా విషయమై పగ తీర్చును, నేను నిన్ను చంపను.
చాలండి. ఈ మాట ఎవరు చెప్తానంటే ఇజ్రాయెల్ దేశానికి ఫస్ట్ కింగ్ అయినటువంటి సౌలు గారితో ఆయన అల్లుడైనటువంటి రాజు అయినటువంటి దావీదు గారు చెప్తున్నాడు. అనేక సందర్భాలలో రాజు కింగ్ డేవిడ్ సౌలుని చంపడానికి చాలా సందర్భాలు వచ్చినాయి. సందర్భాలు వచ్చినప్పుడు అలా చంపకుండా ఒక్కొక్క గుర్తు, ఒక జ్ఞాపికని తీసుకొని వెళ్తున్నాడు ఆయన. మొదట చంపే అవకాశం వచ్చింది. ఎందుకు చంపాలంటే ఇతను చిన్న వయసులోనే రాజు, చిన్న వయసులోనే గొల్యాతుని చంపాడు, చిన్న వయసులోనే రాజ్యం సంపాదించుకున్నాడు, ఆయన కూతుర్ని సంపాదించుకున్నాడు. ఈర్ష్య పెరిగిపోయింది ఇతనికి. ప్రజలందరూ ఇతను 1000 వేలు నమస్కారం అంటే ఇతనికి 10,000 నమస్కారాలు అంటున్నారు. అది భరించలేకపోయాడు. ఇగో ఫీలింగ్ వచ్చేసింది ఎవరికి? సౌలు గారికి. ఎప్పుడు చంపాలా దావీదును అని చూస్తున్నాడు. ఏమండి, దావీదును చంపాలని అవకాశాలు ఎన్ని వచ్చినా కానీ సౌలుకి దేవుడు తప్పిస్తున్నాడు ప్రియులారా. ఈట ఇసిరితే సెకండ్ లైన్లో గుచ్చుకుంటుంది. దాని నుంచి కూడా స్పీడ్గా దేవుడు అనేక సందర్భాలలో దావీదు గారిని చంపకుండా, అతను చావకుండా తప్పించాడు దేవుడు. దాంతో సౌలు వండరైపోతున్నాడు, ఏంటి ఎక్కడ పడితే అక్కడ తప్పించుకుంటున్నాడని. అయితే సౌలు గారిని చంపే అవకాశం దావీదుకి అనేక సందర్భాల్లో వచ్చింది. ఒక రాత్రి అయితే చక్కగా మత్తుగా ఆ సోల్జర్స్ మధ్య నిద్రపోతుంటే ఈయన వెళ్ళిపోయాడు కింగ్ డేవిడ్. వెళ్ళి కత్తితో ఆయన పడుకున్న ఇది బెడ్షీట్ ఉంటుంది కదా, దాన్ని సగం ముఖం కోసుకొని వెళ్ళిపోయాడు. అంటే ఉదయం లేస్తే కొంచెం జ్ఞానోదయం కలుగుద్దామని, ఎవరు కోసారు దీన్ని అని. అప్పుడు ఆయనే కబురు చేశాడు, నువ్వు పడుకున్నావు, మొత్తం నిద్రలో ఉన్నావు, నిన్ను చంపలేక కాదు, నువ్వు వస్త్రపు కొంగు చెంగు కోసుకొచ్చాను, నా దగ్గర ఉంది. ఇంకొకసారి నిద్రపోతున్నాడు సౌలు గారు. ఆయన దగ్గర తల దగ్గర ఉన్న వాటర్ బాటిల్ ఉంటుంది కదా, వాటర్ తిత్తిలో ఉండేది వరకు నీళ్లు, ఆ తిత్తి తీసుకొని వెళ్ళిపోయాడు. నిన్ను చంపొచ్చు కదా, నీవు దేవుని చేత అభిషేకం పొందావు కనుక నిన్ను నేను చంపను, నీదేమనుంటే దేవుడే చూసుకుంటాడు, నిన్ను క్షమించే పనే నాది, లేకపోతే దేవుడు నన్ను క్షమించడు అని అనేక సందర్భాల్లో సౌలు రాజుని కింగ్ డేవిడ్ క్షమించాడండి. క్షమిస్తే ఆయన అంటాడు కదా తర్వాత ఎంత ఉపకార బుద్ధి అని చెప్తాడు. 17 చదవండి గారు, 17 వచనం, 17, 18, 19 వచనములు.
దావీదుతో ఇట్లనెను, యెహోవా నన్ను నీ చేతికి అప్పగింపగా నన్ను చంపక విడిచినందుకు ఈ దినమున నీవు నా అపకారమునకు
దావీదు తిట్టాను, ఉపకారం చేసితివి అది.
వాడవై నా యెడల నీకున్న ఉపకార బుద్ధిని వెల్లడి చేసితివి.
చాలమ్మా. చూసారా, సౌలు పశ్చాత్తాపడుతున్నాడు ఇప్పుడు. అబ్బా, ఏం మంచి హృదయమయ్యా నీది, నేను చేసిన అపకారాలకి నీవు ఉపకారం చేసే ఉపకార బుద్ధి, స్వస్థత బుద్ధి, మంచి బుద్ధి ఉంది, నువ్వు అది కలిగి ఉన్నావు అని అతను మెచ్చుకుంటున్నాడు. ప్రియులారా, ఎంత అతను రిపెంటెన్స్ వచ్చింది, రిపెంటెన్స్, మార్పు చెందాడు సౌలు గారు. అది కావాలా. ఒకటే మాట చెప్తున్నాడు, నిన్ను అనేక సందర్భాలలో దేవుడు నా చేతికి నిన్ను అప్పగించాడు, దెబ్బకు లేపేయగలను నేను, క్షమిస్తున్నా నేను. అయితే ఇప్పటికైనా నీకు మంచి బుద్ధి అంటే ఒకటి ఏర్పడింది, నేనేంటో నా ఉపకారమైన బుద్ధి ఏంటో గ్రహించావు, you can go, నిన్ను దేవుడే శిక్షిస్తాడు, నేనేం శిక్షిస్తానని చెప్పాడు ప్రియులారా. అలాగే ఇంకొక మాట చదువుకుందాం, యెషయా గ్రంథం 53:12. క్షమ చాలా ముఖ్యమైన సబ్జెక్ట్ అండి ఇది. దేవుడు అందరిని క్షమించాడు.
క్షమించడానికి, మన పాపముల నుంచి విడిపించడానికి వచ్చిన దేవుడు ఆయన. ఆయన మనం శిక్షిస్తే ఎట్లుంటుందండి? మీ పాపములను కూడా, యెషయా గ్రంథం 53:12, మన పాపములను ప్రతినిత్యం ఆయన ప్రార్థన జ్ఞాపకం చేసుకోవట్లా. జ్ఞాపకం చేసుకుంటే మనం కరోనాలో వెళ్ళిపోయేవాళ్ళం. మనం క్షమిస్తున్నాడు. ఒకటే చెప్పాడు, మీ పాపములను నేను జ్ఞాపకం చేసుకోను అని. ప్రియులారా, ఇది చదువమ్మా యెషయా గ్రంథం.
ఏలయనగా మరణం నొందినట్లు అతడు తన ప్రాణమును ధారపోసెను.
దారపోసాడు మన కోసం ప్రాణం. వీళ్ళు అనుకుంటారు కొంతమంది, ఆయన పాపాలను క్షమించడానికి, ఆయన ప్రశస్తమైన రక్తంలో మన పాపాలను కడగటానికి, మనం క్షమించడానికి వచ్చిన దేవుడైతే, కొంతమంది తెలియని వాళ్ళు బుద్ధిహీనులు అనుకుంటారు కదా, 3 మేకులు పీక్కోలేకపోయాడు పీక్కుంటా రాలే ఆయన, ప్రాణం పెట్టడానికి వచ్చిన దేవుడు. చదవమ్మా.
అతిక్రమము చేయువారిలో ఎంచబడిన వాడాయెను.
అతిక్రమ ఎంచబడి దొంగల మధ్య సిలువ వేశారు ఆయన్ని.
అనేకులకు పాపము భరించుచు తిరుగుబాటు చేసిన వారిని గురించి విజ్ఞాపన తాను చేసెను.
చాలు, విజ్ఞాపన చేస్తున్నాడు మన గురించి. మనందరిని క్షమించాడు ఆయన, తండ్రిని కూడా క్షమించమని విజ్ఞాపన చేస్తున్న దేవుడు. ఇటువంటి దేవుడు ఇంకెక్కడా లేడు, యేసుక్రీస్తు ప్రభుల వారే దేవుడు. అయితే తండ్రి వీరేమి చేస్తున్నారో వీరెరుగురు గనక వీరిని క్షమించు అని చెప్పాడు తండ్రికి. వాళ్ళు గ్రహించలేని విషయం ఏంటో ఇప్పుడు చెప్తాను మీకు, ముగిస్తున్నాను ఇక. ఆయన ఆశ్చర్యకరుడని, ఆలోచనకర్త అని, బలవంతుడైన దేవుడని, నిత్యుడగు తండ్రి అని, సమాధానకర్త అధిపతి అని, రక్షకుడని, విమోచకుడని, జీవజలములకు అధిపతి అని, జీవాహారం ఆయనే అని, ఏమండి సృష్టికర్తని, ఆది సంభూతుడని, నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న దేవుడని వాళ్ళు గ్రహించలేదు. దానివల్లే ఆయన్ని ఆ విధంగా కొట్టారు. ఈ సంగతి వాళ్ళు గ్రహిస్తే యేసుక్రీస్తు ప్రభుల మీద ఏ ఒక్కడు కూడా చెయ్యి వేసేవాడు కాదు ప్రియులారా. అయితే ఆయన ప్రాణం పెట్టడానికి వచ్చిన దేవుడు తనను తాను రిక్తునిగా చేసుకొని తగ్గించుకొని గాడిద ఎక్కి వచ్చాడు. గాడిద దేనికి సాదృశ్యం? తగ్గించుకోవటానికి, సాత్వికానికి సాదృశ్యం. ఏ గుర్రం ఎక్కి రాలేడా? లేక ఊరేగింపు ఏనుగెక్కి రాలేడా? ఏమండి ప్రియులారా, గ్రహించండి ఈ కొద్ది మాటలో. మనం మరి నువ్వెవరో క్షమించావు, మన కుటుంబంలో ఉన్న అందరం మనం క్షమించాలి, మన ఇరుగు పొరుగు వారి శత్రువులను కూడా క్షమించాలి. అయ్యగారి సమయం ఇచ్చినందుకు వందనాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. Praise lord.
మంచిది, చాలా చక్కని మాటలు తెలియపరిచినటువంటి దైవజనులకు ప్రత్యేకమైన వందనాలు. ఆనాడు యేసుక్రీస్తు ప్రభువారు తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగురు గనక వీరిని క్షమించునని తెలియపరిచాడు. అంటే ఆయన ప్రేమ, ఆయన క్షమాగుణం, ఆయన యొక్క గొప్ప ప్రేమ మనకి కనపడుచు ఉన్నది. నిజమే, దావీదు విషయంలో సౌలు కానీ, అదేవిధంగా దేవుని యొక్క బిడ్డల విషయంలో ఒకరినొకరు క్షమించేటువంటి అనుభవము, ఆ యొక్క క్షమించేటువంటి గుణము కలిగి ఉన్నారు. కనుక మనం కూడా ఏం చేయాలంటే శత్రువును ప్రేమించే మనసు మనం కలిగి ఉండాలి. శత్రువుని క్షమించే మనసు మనం ఎప్పుడైతే కలిగి ఉంటామో దేవుని యొక్క లేఖనాల ప్రకారము, ఆయన చిత్త ప్రకారము జీవించే వారమే మనం ఉంటాము. కనుక శ్రేష్టమైనటువంటి మాటలు తెలియపరిచిన దైవజనులు డొక్కా ప్రసాద్ అన్నగారికి ప్రత్యేకమైన వందనాలు.